నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం నగరంలో ఓజీ సందడి మొదలైంది. ఫ్యాన్స్ అందరూ కలిసి లలితమహల్ థియేటర్ వద్ద హంగామా సృష్టిస్తున్నారు. 40 అడుగుల భారీ కటౌట్ ఓపెనింగ్తో అభిమానులు తమ హంగామా మొదలు పెట్టారు. సో సినిమా రేపు విడుదల కాబోతుంది. ఇప్పుడు అభిమానుల గురించి సినిమా ఎలా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం.
ఒక్కడే. ఎవరు వాడైతే కాదుగా.
You know his name, you know his name.
Ojas గంభీర నా కొడకల్లారా.
మూవీ ఎలా ఉండబోతుందని తెలిసేదానికంటే ముందు చూస్తుంటే ఇదే చాలు అని అనిపిస్తుంది.
అంగరంగ వైభవంగా జరిగింది.
పండగ వాతావరణం ఏర్పడుతుంది మీరు చూస్తున్నట్టయితే.
ఓజీ
ఓజీ రికార్డ్
రికార్డ్స్ బ్రేక్ చేసేసాయి.
హరిహర వీరమల్లు ఎలాగో అయిపోయింది కాబట్టి ఓజీ వేరే లెవెల్ ఉంటుందని ఊహించుకుంటున్నాం.
ఇక్కడ nizamabadలో ఇంత ఘనంగా కట్అవుట్తో ఇంత పెద్ద లాంచ్గా చేస్తున్నాము. ఇంకొకటి ఈ ఓజీ అనేది సూపర్ బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటూ thank you అన్న. జై.
ఈరోజు nizamabad జిల్లా అయినటువంటి మా ఇందూరు పట్టణంలో లలితమహల్ థియేటర్లో 40 అడుగుల కటౌట్ని పెట్టి ఈ యొక్క ఆగమాన్ ప్రోగ్రామ్ని నిర్వహించడం మా యొక్క జనసేన పార్టీ కార్యకర్తలకు, మా యొక్క పవన్ కళ్యాణ్ అభిమానులకే చెందుతుందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాం. గత కొన్ని ఏళ్ళ నుంచి చేసినటువంటి చిత్రాలకు మించి ఈ చిత్రం గురించి గత కొన్ని ఒక 4-5 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఈ తరుణంలో ఈ యొక్క సినిమా రావడం మా యొక్క nizamabad జిల్లా జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు చేస్తూ, ఆయన చేసినటువంటి సినిమాలో ఈ యొక్క ఓజీ కనీ విని ఎరగని రీతిలో ఉంటుందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క సినిమా గ్యాంగ్స్టార్కి సంబంధించింది ఉంటుంది. బొంబాయిలో తన పుట్టి కొన్ని రోజులు అక్కడే నివాసం ఉంటూ మళ్ళీ తర్వాత ఇంటర్వెల్ తర్వాత ఈ గ్యాంగ్స్టారు అక్కడ చాలవుతుంది కాబట్టి మాకు ఇక్కడ ఆదుకునే నాదుడే లేడా అనే సమయంలో మన యొక్క పవన్ కళ్యాణ్ గారు ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవుతుందని చెప్పేసి ఈ యొక్క 2025లో ఇది లాస్ట్ సినిమా కాకుండా ఇంకొక సినిమా ఉంది కాబట్టి ఇది కనీవిని ఎరగని రీతిలో బ్లాక్ బస్టర్ అవుతుందని చెప్పేసి మా యొక్క పవన్ కళ్యాణ్ జనసేన తరఫున, పవన్ కళ్యాణ్ అభిమానుల తరఫున తెలియజేస్తున్నాను.
రెండు తెలుగు రాష్ట్రాలకు ఒకటే హెచ్చరిస్తున్నా, ముఖ్యంగా అగర్సే సినిమా హిట్ అయిందా, ముఖ్యంగా ఆంధ్ర తెలంగాణ గవర్నమెంట్కి ఒకటే చెప్తున్నా, కుల్లా కుల్లా మీరు మాత్రం బయట అంబులెన్సులు ఫైర్ ఇంజన్లు పెట్టుకోరి. ఆ బొమ్మ హిట్ అయిందా మొత్తం థియేటర్లు ఆగమైతాయి.
మా థియేటర్ యాజమాన్యం తరపు నుంచి పవన్ కళ్యాణ్ గారు నటించిన ఓజీ సినిమా చాలా అద్భుతంగా ఉంటుందని మేము ఊహిస్తున్నాము. సినిమా కూడా అలా ఉంటుందని ప్రజల నాడి. ఈ రోజుల్లో పబ్లిక్ అంతా సినిమా రాకముందే సినిమా పరిస్థితి ఏంటో తెలుసుకోగలిగే టెక్నాలజీ వచ్చింది కాబట్టి అందరూ దాని మీద చాలా హోప్స్తో ఉన్నారు. అయితే అభిమానులందరికీ నా థియేటర్ తరఫున ఒక చిన్న విజ్ఞప్తి, మీరంతా ఆయన ఈరోజు పొలిటికల్లో రావడం కూడా జరిగింది. ఆయన ఎంతో డిసిప్లిన్గా తన కార్యకర్తలు ఉంటారని ప్రతి స్టేజ్ మీద చెప్పుకోవడం కూడా జరుగుతుంది. మనం చేయవలసిన పని ఒకటే, మనం ఏదైతే థియేటర్లో ఆనందంగా సినిమా చూడటానికి వచ్చామో ఆ ఆనందాన్ని అందిపుచ్చుకుంటూ ఎలాంటి మనం పోలీస్ బందోబస్తు లేకుండా మన థియేటర్లో మీరందరూ చక్కగా సినిమా చూస్తారని నేను ఊహిస్తున్నా. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏ స్టేజీ మీకు వెళ్ళినా పేదల పాటి పెన్నిధిలాగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి తను ఈ సినిమాలు చేయటం కూడా చాలా గ్రేట్. చేయటానికి అవకాశం దొరకనప్పుడల్లా తను ఏదో రకంగా ఈ యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకొని ప్రజలకు దూరం కాకుండా సినిమాలు తీయాలనే కాంక్షతో, దాంతోపాటు తను సంపాదించింది ఇంట్లో పెట్టుకోకుండా పేదలకు సహాయం చేయటం మనందరం చూస్తున్నాం. అదే ఆయనలో ఉన్న గొప్పతనం. కనుక మీరందరూ కూడా సినిమాని చక్కగా ఆనందించి ఎలాంటి గోలలు చేయకుండా శుభ్రంగా మంచిగా మనందరం మన థియేటర్ని శుభ్రంగా ఉంచుకొని చూస్తారని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చేస్తాను.